Hi viewers, Chandrababu Naidu Vivekananda Reddy హత్యలో ఉన్నాడు, కోడికత్తి కేసులో ఉన్నాడు, అండ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ళు ఎవరు వేశారు గులకరా దానిలో ఉన్నాడు. అవునా? ఏడున్నాడు? వివేకానంద రెడ్డి హత్య కేసులో ఉంది వచ్చేసి ఎక్యూజ్డ్గా ఉంది అవినాష్ రెడ్డి, దస్తగిరి, భాస్కర్ రెడ్డి, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కదా, ఎర్రగంగిరెడ్డి వాళ్ళు వీళ్ళు. చంద్రబాబు లేడుగా అని అంటారా? లేడు, పక్కన పెడదాం. కోడికత్తి అబ్బాయి సీన్ కాదా? నేను సింపతి కోసం పొడిచాను, నాకు అసలు ఏ పార్టీ సంబంధం అబ్బాయి చెప్పాడు, ఎన్ఐ వాళ్ళు ఇచ్చాను అదే తెలియదుగా. చంద్రబాబు లేడుగా? లేడుగా, లేడు. ఇప్పుడు Jagan మీద గులకరాయో మరి ఏదో వేసారు అన్నారు, బట్ అదేమో చెక్క తగిలింది అంటున్నారు. నిజం అబద్ధం కూడా అసలు ఏం తెలియలేదు, అసలు ఇంకా ఎవరిని పట్టుకోలేదు, ఈ విచారణ ఏం చేయలేదు. అండ్ ఆ రోజు లైట్ లేకున్నారు, కరెంట్ లేదు, ఓ ఇదంతా పెద్ద తేడాగా ఉంది. దాని కూడా చంద్రబాబు కారణం? చంద్రబాబు కారణం. రోజా అంటుందిగా అరెస్ట్ చేయమని చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ కూడా అరెస్ట్ చేయమని అంటున్నాను. అండ్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు వైసీపీలో వాళ్ళు, Jagan వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేక ఈ రకంగా చంద్రబాబు చేపిస్తున్నాడని. ఆ బస్సు యాత్ర మేమంతా సిద్ధంగా జనాలు తండోపతండాలు వస్తే చూసి తట్టుకోలేకపోతున్నారట. అవును, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ Jagan వస్తున్న జనాన్ని చూసి ఆయనకు భయం వేస్తుంది. మరల ముఖ్యమంత్రి కాలేను నేను, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నాడు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న అతనికి ఈ రకం జనాలు వస్తున్నారు, మరి నాకెలాంటి భయపడ్డాడు, ఈ రకం చేశాడు. అంతేనా? ఈ మనుషులురా బాబు అసలు. అంగల్లులో చంద్రబాబు నాయుడు మీద ఎన్ఎస్జీ కమెంట్స్ మీద రాళ్ల వర్షం ఘోరాతి ఘోరంగా జరిగితే అది వచ్చి వాళ్ళకు వాళ్ళు చేయించుకున్నదా? కొంతమందికి కోపం వచ్చి రాళ్ళు విసిరిందా? ఎవరు ఆకతాయిలు చేసిందా? ఏ ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చారా మీరు? వెనకాల అటాచ్ చేసిన చూడండి, వాళ్ళు ఎవరెవరు ఏమేమి పని, బొత్స సత్యనారాయణ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్మెంట్ ఘోరాతి ఘోరంగా. బాధ్యత గలటువంటి ప్రభుత్వంలో భాగంగా ఉంటూ ప్రతిపక్ష నేత మీద ఎన్ఎస్జీ కమెంట్స్ ఆ రకంగా కొన్ని వందల మంది వచ్చి మూకుమ్మడి దాడి చేస్తే వారిని రక్షించాల్సింది పోయి మరల వాళ్ళ మీద హత్యాత్మక కేసులు పెట్టి నానా హడావుడి చేసినటువంటి వాళ్ళు వీళ్ళు వీళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు వివేకానంద దారుణంగా చంపింది హత్య అని చెప్పి, గుండెపోటు అని చెప్పి హత్య అని చెప్పేసి హడావుడి చేసి దానిని టీడీపీ మెడకు చుట్టుదామని చేసి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి రాసి ఏ సాక్షి అయితే అంతా రాశారో మళ్ళీ వాళ్ళు వచ్చేసి ఇప్పుడు దారుణమైనటువంటి హత్యాయత్నం Jagan మీద అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఆ సాక్షి పేపరు సాక్షి ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైతున్నారో నిజంగా ఇంతే. ఇంక ఒక్కటి మాట నేను చెప్పగలను, చేతిలో దండం మాత్రం పెట్టగలను. ఇంక మీరు ఆలోచించుకోండి ఆ రాతలు ఏంటో, ఆ విజువల్స్ ఏంటో, వాళ్ళు ఏంటో. కింద కొంతమంది కామెంట్లు పెడుతుంటే నాకు భయం వేస్తాను వాళ్ళ భయం చూసి. అంత భయపడితే ఎందుకు చూస్తారండి బాబు అని నేను అంటున్నాను.
సో ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటి, ఎర్రి పప్పలం కూడా కాదు, కొండెర్రి పప్పలం. అనుకోకుండా ఒక రోజులో బ్రహ్మానందం అంటాడు, నేను మరీ ఓ మాదిరి కూడా కనిపించలేదా అంటాడు. ఎందుకు వాళ్ళు చెబుతున్నట్టు కబుర్లు అట్లా ఉంటాయి. సో ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు చెప్పే కూడా అంతే అనమాట. చివరికి ఆనాడు డీజీపీ గౌతమ్ సవాంగ్ ఏమన్నాడు తెలుసా, భావ ప్రకటన స్వేచ్ఛ అట. ఏంది అది? తన యొక్క నిరసనను వ్యక్తం చేయడానికట ఆనాడు చంద్రబాబు మీద కట బాటిల్ విసిరారట, చెప్పులు విసిరారట. అది భావ ప్రకటన స్వేచ్ఛ. ఈరోజు ఎవడు ఆకతాయో గొలగాడో ఎవడు ఇసిరాడో లేదు కూడా ఎవడికి తెలియదు. అది వచ్చేసి టీడీపీ హత్యాయత్నం, టీడీపీ వాళ్ళ కుట్ర. ఏం బతుకులురా, ఏం మనుషులురా బాబు అసలు, ఇంత దారుణమా? వాన పడకపోతే చంద్రబాబుదే తప్పు, ఎండ ఎక్కువ వస్తే చంద్రబాబుదే తప్పు, మీరు చేసిన పనుల వల్ల జనాలు చేస్తే చంద్రబాబుదే తప్పు, మీ స్క్రిప్ట్కి మీరు తగ్గట్టుగా దాని తగ్గట్టుగా మేకప్ వేసుకోవడం, హడావుడి ఏదో చేసుకోవటం, ఇంకా ఏదేదో చేసుకుంటే దానికి చంద్రబాబే. చంద్రబాబు లేకపోతే మీరు బతకలేరా? నిజమే, బతకలేరు. ఆయన పరిపాలనలో చేసిన డెవలప్మెంట్ ఏదైతే ఉందో దాన్నే దానివల్లే ఈరోజు వీళ్ళు ఉన్నారు. అదర్వైజ్ కష్టం. ఈ వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? ఈసారి మన చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని కనుక గెలిపించుకోలేకపోతే, చంద్రబాబు నాయుడు కనుక ముఖ్యమంత్రికి ఈసారి కనుక రాకపోతే, ఇక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అన్నది ఇక చరిత్ర అంతే. అండ్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మరలా కనుక వస్తే, స్టార్ట్ అయితే బీహార్ కూడా కాదు కదా, ఇక ఊహించలేం అది ఎంత దారుణంగా తయారైందో. అండ్ జనానికి సంబంధించి పాపం అమాయకులు, అజ్ఞానమో ప్రేమో అభిమానమో నాకు తెలియట్లేదు, కానీ వాళ్ళని చూస్తే నిజంగా జాలేస్తుంది. ఎంత దారుణం అంటే, ఈ కొంతమంది క్రైస్తవ పాస్టర్లు నీళ్లు చల్లుతాను, కొబ్బరిని చల్లుతాను, ఏదో పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటారు, ఏదో చేస్తుంటారు, తగ్గిపోయింది, అది తగ్గిపోయింది, ఇది తగ్గిపోయింది అంటూ ఉంటారే, అలా మారారు ఇప్పుడు ఇల్లు అయితే. నేను చెప్పింది నిజమా కాదా మీరు క్రాస్ చెక్ చేసి మీరే చెప్పండి.